గూడూరు పట్టణంలోని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ ఆడిటోరియం వద్ద సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా కింద ఇరవై మంది పేదలకు డాక్టర్లు జనార్దన్ రెడ్డి, రోహిణి సహకారంతో నెలకు సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంక్షేమ సంఘం అధ్యక్షులు దువ్వూరి విజయభాస్కర్ రెడ్డి తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంక్షేమ సంఘం ప్రతినిధులు రాఘవరెడ్డి, దేశిరెడ్డి ప్రజేందర్ రెడ్డి, జైపాల్ రెడ్డి, హరినాథ్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు నువ్వు మనోడే కాకపోతే ఏంటంటే ఆయన.
డాక్టర్ రోహిణి మేడం, సిఆర్ రెడ్డి గారు మన రెడ్డి సోదరులకు పలసరుకుల పంపిణీ జరుగుతుంది. దానికి వారి వారి దాతృత్వానికి మన రెడ్డి సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం తరపున.
సిఆర్ రెడ్డి గారి వారసురాలుగా మేడం గారు, వాళ్ళ సార్ అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు, వీరందరూ కూడా ప్రతి నెల మూడవ ఆదివారం ఈ ఆసరా ప్రోగ్రాం ద్వారా మనలో చాలామందికి సహాయ సహకారాలు అందిస్తూ వారిలో వారి ఫ్యామిలీలో మన మనం కూడా ఒక సభ్యుల్లాగా మనల్ని ఆదరిస్తూ అందరినీ ఆదుకుంటున్నందుకు చాలా సంతోషదాయకం. ఇలాగే.